హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండాలి, అందరిలో మనము ఉండాలి. ఈ వీడియో ద్వారా మనకి వీడియోలో కనిపిస్తున్నారు కదా మా కూతుర్లిద్దరూ, గగన, హర్షిత, వీళ్ళిద్దరూ కూడా ముందు వీడియోలో ఎవరైతే పాప షన్వి బర్తడే బేబీ అని చెప్పుకున్నాం కదా, ఆ బేబీని ఎత్తుకొని ఆడిస్తున్నారు. ఆ బేబీ ముందు వీడియోలో మనకి క్లోజ్గా చూపించే అంత మనకి దొరకలేదు. ఇప్పుడు ప్రస్తుతము కొంచెం జనాభా తక్కువగా ఉన్నారు. ముందు వీడియోలో ఫంక్షన్లో ఎక్కువ మంది జనాభా ఉండటం వల్ల బేబీ కొంచెం భయపడినట్టుగా, కొంచెం అసహనానికి గురైనట్టుగా ఉంది, కొద్దిగా డిస్టర్బెన్స్గా ఉంది. తన వాతావరణాన్ని మనం డిస్టర్బ్ చేసినట్టుగా అనిపించి ఇప్పుడు కొంచెం బేబీని దగ్గరగా చూపిద్దామని ప్రయత్నం అయితే చేస్తున్నాను. ఇప్పుడు మన రిలేషన్స్ అందరూ కూడా, బంధువులు ముఖ్యులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ప్రస్తుతానికి మా హైదరాబాద్లోనే ఉండి ఇంకా అక్కడ చుట్టుపక్కల చూడవలసిన ప్రదేశాలు కొన్ని చూసి పొమ్మని మా ప్రతిమ వాళ్ళ మేనత్త వాళ్ళు గట్టిగా చెప్పటం వల్ల ఫంక్షన్ అయిపోయినా కూడా, బర్త్డే ఫంక్షన్ అయిపోయినా కూడా మరుసటి రోజు టౌన్కు సంబంధించి ఆ ఏరియాలు ఏవైతే చూడదగినవి ఉన్నాయో కొన్ని ప్రదేశాలు చూద్దామని బయటకైతే రెడీ అయ్యి బయటకైతే వచ్చారు. కారు దగ్గరకు వచ్చి కారు ఎక్కబోతున్నారు. ఈ సమయంలో పాపని కొంచెం ఆడిస్తూ మా గగన, హర్షిత ఇద్దరు కూడా చిన్నపిల్లలంటే బాగా ఇష్టపడుతుంటారు. వాళ్ళని ఎత్తుకోవడానికి, ఆడించడానికి బాగా ఎక్కువగా ఇష్టపడుతుంటారు. కాబట్టి షన్వి బేబీతోటి కొంచెం ఉత్సాహంగా ఉల్లాసంగా వాళ్ళు ఆడుకుంటున్నారు పిల్లలంతా కలిసి. మా చుట్టుపక్కల బంధువుల పిల్లలు కూడా బాగా ఆడుకునే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఇట్లా కలుసుకునే సందర్భాలు చాలా అరుదుగా ఉంటుంటాయి కాబట్టి మా ప్రతిమ ఒక మాట అంటుంది. ఉదాహరణకి మా ప్రతిమ ఎయిత్ క్లాస్, తను ఎయిత్ క్లాస్ చదివే టైంలో ఆ బంధువులందరినీ కలిసే విధానంలో హైదరాబాద్ పోయిందంట. మళ్ళీ తర్వాత అంతమంది బంధువుల్ని కలిసే విధానంగా తనకు కూడా అవకాశం రాలేదంట. ఇప్పుడు తన పిల్లలు ఎయిత్ నైన్త్ అయిపోయి టెన్త్కి వచ్చినా కూడా ఇప్పుడు పిల్లలు అట్లా మళ్ళీ కలిసే అవకాశం అయితే వచ్చింది. అంటే సుమారు పాతిక సంవత్సరాల క్రితము తను ఎలా తన బంధువులతోటి హైదరాబాద్ టౌన్లో కలిసిందో తన జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటూ నాకు చెప్పింది. ఈ వీడియో చేసిందంతా కూడా ప్రతిమనే చేసింది. నేను జస్ట్ వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. తను వాయిస్ ఓవర్ ఇవ్వడానికి కొంచెం ఇబ్బంది పడుతుంది. హైదరాబాద్ టౌన్కు సంబంధించిన లొకేషన్స్ అన్నీ తనకు కరెక్ట్గా తెలియవు, చెప్పడానికి ఇబ్బంది పడుతుంటే ఓకే నేను చెప్తానని చెప్పి నేనైతే చెప్తున్నాను. ఇప్పుడు మన వాళ్ళంతా కూడా ఒక కారు కాదు, మన బ్యాచ్ అంతా కూడా రెండు మూడు కార్లు అయితే బయలుదేరారు. వీరంతా కూడా జూబ్లీ హిల్స్ వైపు అయితే వెళ్తున్నారు. ముఖ్యంగా జూబ్లీ హిల్స్ వైపు ఇప్పుడు ప్రస్తుతం ఇప్పుడు మన వాళ్ళు బయలుదేరిన ఏరియా అయితే నిజాంపేట ఏరియా నుంచి నిజాంపేటలో కొంత లోపలికైతే ఉంటారు. లోపల నుంచి ఇప్పుడు నిజాంపేటకు సంబంధించి మెయిన్ రోడ్ ఏదైతే ఉందో మనకు ఎదురుగా ఫ్లైఓవర్ అయితే కనిపిస్తుంది కదా, మెట్రో ఫ్లైఓవర్, మెట్రో ఫ్లైఓవర్కి సంబంధించిన మెయిన్ రోడ్ మీదకి అయితే వస్తున్నారు. అంటే మియాపూర్ వైపు నుంచి నిజాంపేట క్రాస్ రోడ్స్, తర్వాత జేఎన్టీయూ, తర్వాత కూకట్పల్లి హౌసింగ్ బోర్డు, తర్వాత కూకట్పల్లి, ఇట్లా ఇట్లా చెప్పుకుంటూ వెళ్తే అమీర్పేట వైపు, అట్లాగే జూబ్లీ హిల్స్ వైపు వెళ్ళారు మార్గాలు ఉంటాయి కదా. ఇట్లా నేను టౌన్ గురించి చెప్తున్నాను. ఇక్కడ అంబేద్కర్ స్టాచ్యూ అయితే ఉంది కదా పక్కన, ఈ అంబేద్కర్ స్టాచ్యూ ఎదురుగానే బజార్ ఉంటుంది. ఆ బజార్లో కొంత ఒక అర కిలోమీటర్ లోపలైతే ప్రతిమ వాళ్ళ మేనత్త వాళ్ళు మామయ్య వాళ్ళు ఉంటారు. అంటే ప్రతిమ తీసిన వీడియో కాబట్టి అతను ప్రతిమకు అనుగుణంగా ఉండేటట్టుగా నేను కొంత వాయిస్ ఓవర్ చెప్పే ప్రయత్నం అయితే చేస్తున్నాను. ఇది ఇదంతా కూడా హైదరాబాద్ మెయిన్ టౌన్కు సంబంధించిన ప్రధాన వీధులు అనమాట. పైన మెట్రో ట్రైన్ పోతూ ఉంటుంది, మెట్రో పిల్లర్స్ కూడా చూడొచ్చు మనం. పక్కన ఈ టౌన్ అంతా కూడా J N T U area. J N T U university అంటే దాదాపు అందరికీ తెలిసే ఉంటుంది. మనకి ముందు మెట్రో స్టేషన్ కూడా కనిపిస్తుంది. అట్లా జేఎన్టీయూ దాటిన తర్వాత కూకట్పల్లి హౌసింగ్ బోర్డు వస్తుంది, తర్వాత కూకట్పల్లి వస్తుంది. ఇట్లా నాకైతే హైదరాబాద్ టౌన్ అనేది రెండు వేల సంవత్సరం నుంచి ఇప్పుడు ప్రస్తుతం రెండు వేల ఇరవై ఐదు అంటే నాకు సుమారుగా పాతికేళ్ళు ముందు నుంచి నాకు కొంచెం హైదరాబాద్ టౌన్ అంతా కూడా పరిచయం అయితే ఉంది, నాకు బాగా తెలుసు ఆ విషయాల పరంగా. ముఖ్యంగా నేను రెండు వేల పదిహేను నుంచి కూడా కార్ ట్రావెల్స్ పరంగా ఎక్కువగా దాదాపు నేను హైదరాబాద్ వైపు పోతుంటాను కాబట్టి హైదరాబాద్ ఏరియా అంతా నాకు తెలుసు కాబట్టి నేను కొంత ఫ్రీగా నేను ఈ హైదరాబాద్ టౌన్ గురించి అయితే నేను చెప్పగలుగుతాను. అందువల్ల నేను వాయిస్ ఓవర్ ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తున్నాను. ఈ చుట్టుపక్కల బిల్డింగ్స్ అన్నీ కూడా ఆ హైదరాబాదు టౌను డెవలప్మెంట్కు సంబంధించి ఈ నిదర్శనాలు అనమాట. ఈ ఈ పెరిగే ట్రాఫిక్ గురించి కావచ్చు, ఈ పెరిగే బిల్డింగ్ల గురించి కావచ్చు, ఇలా హైదరాబాద్ టౌను దినదినాభివృద్ధిగా ఎలా పెరిగిపోతుంది అనేది చూపించే ప్రయత్నంగా కొంత భాగం చూపించే ప్రయత్నం అయితే చేశాము. మనం వీడియో పరంగా నిజాంపేట నుంచి జూబ్లీ హిల్స్ వైపు అయితే ఇప్పుడు ట్రావెల్ చేస్తూ ఉన్నారు. జూబ్లీ హిల్స్లో కూడా ప్రధానంగా జూబ్లీ హిల్స్ ఏరియాలో ఉన్న ప్రధానమైన దేవాలయాలకు సంబంధించి ఇప్పుడు విజిట్ చేయడానికి అయితే మన వాళ్ళంతా వెళ్తున్నారు. పెద్దమ్మ తల్లి టెంపుల్, అలాగే శ్రీ వెంకటేశ్వర స్వామి టెంపుల్. శ్రీ వెంకటేశ్వర స్వామి టెంపుల్ టీటీడీ వాళ్ళ నిర్వహణలో జరుగుతూ ఉంటుంది. అది చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఇక్కడ ట్రాఫిక్ సిగ్నల్ అయితే పడింది. ఈ సిగ్నల్ దగ్గర కూడా రకరకాల వెహికల్స్ అయితే మనం చూడొచ్చు. ఇది పక్కన కాంక్రీట్ మిల్లర్ కూడా కనిపిస్తూ ఉంది. ఈ నిత్యము ఇలాంటి రోడ్ల మీద ఈ కాంక్రీట్ మిల్లర్స్ అనేవి నిత్యం తిరుగుతూనే ఉంటాయి, ట్వంటీ ఫోర్ బై సెవెన్. ఎందుకంటే ఈ టౌన్ అంతా కూడా డెవలప్మెంట్ జరగాలంటే ఎక్కువగా కాంక్రీట్ తోటి అనుబంధం ముడిపడి ఉంటుంది కాబట్టి ఈ కాంక్రీట్ మిల్లర్లు లాంటివి ఇట్లాంటి వెహికల్స్ కన్స్ట్రక్షన్ సంబంధించిన వెహికల్స్ అయితే బోల్డ్ అని తిరుగుతూనే ఉంటాయి. ఇక్కడ ట్రాఫిక్ సిగ్నల్కి సంబంధించి ఇక్కడ సిగ్నల్ అయితే పడింది, కొంచెం సేపు వెహికల్ అయితే ఆగింది. ఇలా ట్రాఫిక్ సిగ్నల్స్ రూల్స్ ప్రకారం చూసుకుంటూ వెళ్తుండాలి. ఇప్పుడు జూబ్లీ హిల్స్ వైపు వెళ్ళే దారిలో మనకి ఎత్తైన బిల్డింగ్స్ అయితే కనిపిస్తున్నాయి. సాధారణంగా మన పల్లెటూరు వాతావరణం పరంగా ఏంటంటే రెండు ఫ్లోర్లు మూడు ఫ్లోర్లు అయితే వేసుకుంటుంటారు, అంతకంటే మించిన బిల్డింగ్లు అయితే కనిపించవు. కానీ ఇట్లాంటి హైదరాబాద్ లాంటి టౌన్లో ముప్పై అంతస్తులు, నలభై అంతస్తులు, ఇప్పుడు ప్రస్తుతం లేటెస్ట్గా యాభై అంతస్తులు బిల్డింగ్లు కూడా అయితే నిర్మాణాలు అయితే చేస్తూ ఉన్నారు. ఇలా అపార్ట్మెంట్ల పరంగా అభివృద్ధిలో అయితే హైదరాబాద్ నెంబర్ వన్ స్థానంలో ఉందని చెప్పుకోవచ్చు. సాధారణంగా అపార్ట్మెంట్లు అంటే ఒక నాలుగైదు అంతస్తులు, నాలుగు అంతస్తులు, ఐదు అంతల అంతస్తులు అయితే అందరికీ ఎక్కడానికి దిగటానికి బాగా అనుకూలత ఉంటుంది. కానీ ఇట్లాంటి మరీ ఇరవై ఐదు ముప్పై నలభై అంతస్తులు అంటే ఇప్పుడు ఉన్న రోజుల్లో యాభయో అంతస్తులు కూడా కడుతున్నారంటే అది చాలా కొంత పొల్యూషన్ గురించి కావచ్చు, వాళ్ళ జీవనానికి కావచ్చు, కొంత అవరోధాన్ని కలిగించేదిగానే ఉంటుంది. ఇలా ఈ దారి వెంట ఉన్న దృశ్యాలను అయితే మనం ఇట్లా చూపించుకుంటూ, అలాగే ఇప్పుడు జూబ్లీ హిల్స్లో పెద్దమ్మ తల్లి టెంపుల్, శ్రీ వెంకటేశ్వర స్వామి టెంపుల్, అలాగే పూరి జగన్నాథుడికి సంబంధించిన టెంపుల్ అయితే ఉంటుంది. వీటికి సంబంధించిన మనోళ్ళు ఏమేమి చూశారు, ఎట్లా ఉంది అక్కడ వాతావరణం అనేది మరొక వీడియోలో చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నాను. ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you.